ఆసరా సేవలు బేష్. శ్రీకాకుళం జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి సూర్యప్రకాష్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వినియోగదారుల హక్కులు మరియు ప్రయోజనాల పరిరక్షణ కోసం కృషి చేస్తున్న సంస్థల్లో ఆసరా సంస్థ అగ్రస్థానంలో నిలుస్తుంది అని శ్రీకాకుళం జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి జి సూర్యప్రకాష్ రావు కొనియాడారు. ఆదివారం శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇటీవల బెంగళూరు జాతీయ సదస్సుకు వెళ్లి ఎక్సలెన్స్ అవార్డు తీసుకువచ్చిన ఆస్ట్రా శ్రీకాకుళం జిల్లా బృందానికి నాయకత్వం వహిస్తున్న డాక్టర్ గంజి are Ezra సభ్యులకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఆస్ట్రా సంస్థ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు డాక్టర్ గంజి ఎజ్రా, జిల్లా ఉపాధ్యక్షులు సీనియర్ న్యాయవాది గేదెల ఇందిరాప్రసాద్ ను జ్ఞాపిక, ప్రశంసా పత్రం ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆస్ట్రా జిల్లా డాక్టర్ గంజి Ezra, advocate KP Sarathi, star walkers club ప్రతినిధులు పీజీ గుప్తా, సాసఫు జోగినాయుడు, బివి రవిశంకర్, ఎస్ సంజీవరావు, గేదెల లక్ష్మి, వికాస్ విద్యా సంస్థల అధినేత కూన వేణుగోపాలరావు, Lions Club of Arasavalli president Vavilapalli Jagannatharayudu, Boddepalli Prasadarao, Goli Umamaheswararao, ఎండా మోహన్ రావు, వాసంతి విశ్వంబర సాహు, తంగుడి నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుపుకుంటున్నాం కనుక మీరందరూ కూడా ఆహ్వానితులుగా రావాలి. వచ్చి ఆ కార్యక్రమాన్ని మీరందరూ జయప్రదం చేస్తారని కూడా నేను జిల్లా యంత్రాంగం తరపున కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు మన ఈ ఆసరా, Advocates Association for Social Responsibility, వీళ్ళ కార్యక్రమం, నేను వైజాగ్లో పనిచేసినప్పుడు కూడా వీళ్ళు చాలా కార్యక్రమాలు చేశారు. బీచ్ రోడ్లో మ్యారథాన్ వాకింగ్ కార్యక్రమం అయితేనేమి, మిగతా అదర్ ప్రోగ్రామ్స్, పిల్లలతో కార్యక్రమాలు చేయించిన, వీటన్నిటి కూడా నేను అక్కడ పార్టిసిపేట్ చేసేవాడిని. మంచి చాలా కేసులు కూడా వాళ్ళు కన్జ్యూమర్ కోర్టులో కేసులు కూడా చాలా వరకు వాళ్ళు ఫైల్ చేసి చాలా సక్సెస్ఫుల్ గా విజయం సాధించి కన్జ్యూమర్స్ కి చాలా హెల్ప్ చేసేవారు. కానీ మంచి ఆర్గనైజేషన్ ఇది. అంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా వీళ్ళు మన కన్జ్యూమర్స్ కి సేవ చేస్తున్నారు కనుక వాళ్ళ తాలూకా సేవల్ని మనందరం ఉపయోగించుకోవాలి. మనకి తెలియకపోతే వాళ్ళని అడిగి తెలుసుకుంటే చెప్తారు. ఈ మధ్య మనకి Consumer Protection Act 2019 ఒకటి వచ్చింది. అది చాలా పదునైన యాక్ట్ అది. ఆ యాక్ట్ ని మనం ఉపయోగించుకొని మన రైట్స్ ని, మన రెస్పాన్సిబిలిటీస్ అదేవిధంగా మనం అది పెంపొందించుకుంటే మనం ఇంకా మెరుగైన జీవన ప్రమాణాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి ఈ విషయం అందరూ గ్రహించి మన రైట్స్ కోసం మనందరూ కూడా పోరాడతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మన డిపార్ట్మెంట్ పరంగా ఏవో డౌట్స్ అన్నారు, ఎవరైనా అడిగితే చెప్తాం, పర్వాలేదు. దయచేసి అంతకన్నా బియాండ్ that వాడు అమ్మడానికి లేదండి. మన దాని మీద వాడు ఏమైనా ఎక్కువగా అడిగితే మనం డిమాండ్ చేయొచ్చు. మినిమం అదే మాక్సిమం రిటైల్ ప్రైస్ అంటారు దాన్ని. దాని మాక్సిమం కనుక అంతకన్నా వాడు ఎక్కువ అమ్మడానికి లేదు. దాని మీద మనం ఫైట్ చేసి, అదే ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మిన వాళ్ళకి అంటే లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళు మనం కంప్లైంట్ చేస్తే వాళ్ళు దాని మీద చర్య తీసుకుంటారు. డెఫినెట్ గా చర్య తీసుకుంటారు. వాళ్ళ మీద కేసు పెట్టడం జరుగుతుంది. ఫైన్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏముంటే అడగచ్చు.
కొంతమంది
అదే డిస్కౌంట్స్ ఇస్తే మన ప్రాబ్లం లేదు, మనకు తగ్గితే ప్రాబ్లం లేదు. కన్జ్యూమర్ పక్కన ఎక్కువ అమ్మితే మాత్రం మనం ఫైట్ చేయొచ్చు. స్లిప్ వేస్తున్నారు, అది అదే అదే వాళ్ళే వేస్తారు. వాళ్ళకి ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి వాళ్ళు అటెండ్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. అది ఉండాలి కంపల్సరీగా. అది ఉంటేనే ఆ జిఎస్టీ వాళ్ళకి వాళ్ళు ఇచ్చేసుకుని యాడ్ చేసుకున్నారు అనుకోండి, ప్రాబ్లం లేదు. అది గవర్నమెంట్కి కొంత వెళ్తున్నారు మనం పే చేసే అమౌంట్లో.
ఇంక్లూడింగ్ జిఎస్టీ లేకపోతే ఎక్స్క్లూడింగ్ జిఎస్టీ?
జనరల్గా ఎక్స్క్లూడింగ్ జిఎస్టీ ఇస్తారండి. ఇంక్లూడింగ్ జిఎస్టీ మీకు ఇస్తున్నాము, మీకు ఏదో సేవ చేస్తున్నాం అంటే మోసం అది. మీకు దాని కాస్ట్ ప్రైస్ వేస్తారు, దాని పక్కన జిఎస్టీ కూడా రాయాలి. స్టేట్ జిఎస్టీ ఉంటుంది, సెంట్రల్ జిఎస్టీ ఉంటుంది, రెండు ఉంటాయి అది.